తెంపుతున్నారే, ఏంటవి? ఏం పువ్వులు ఇవి? ఏంటి పువ్వులండి ఇవి?
లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం అండి.
అవునా? ఏం పువ్వులు ఇవి?
కదంబం.
వావ్, చాలా బాగున్నాయండి. ఏది ఒకసారి ఇవ్వరా ఇలాగా?
ఓకే.
వావ్, సూపర్గా ఉందండి, చాలా బాగుంది. చూడండి, మా వాళ్ళు అయితే ఏకంగా రొమ్మలు కూడా తీసేస్తున్నారు. ఊ అక్కోయ్, రొమ్మలు ఇరిపేస్తారు వే. బాగున్నాయి చాలా అందంగా చెట్టు నిండా.
ఏ నాకు ఒకటి ఇవ్వండిరా.
అక్క, ఆ లైన్లోనే మూడు ఉన్నాయి అక్క.
అక్క, తెంపాలి, ఎగరాలి, జంప్.
మేడం, ఏం పువ్వులు ఇవి? కదంబం. ఓ, సూపర్ సూపర్.
ఇవి ఉంటాయా శుక్రవారం వరకు?
ఓ, రేపు శుక్రవారంకి ఈరోజు ఏరేసుకుంటాను అక్క మీరు. చాలా బాగున్నాయి మేడం, సూపర్ సూపర్. ప్రమీల గారు ఏవి? సూపర్.
ఎలాగైనా గండి ఏంటి అంబలి పొలము.
మేడం, అవి ఉండవు ఫ్రిడ్జ్లో.
ఉండవా?
24 గంటల వరకే ఉంటాయి ఇవి.
అక్క, ఇది ఒకటి అందుకోవా? అక్క, ఇక్కడ ఇది ఉంది అక్క, మీకు అందుతుంది. అక్క, మీకు అందుతుంది
మేడం, వన్ సెకండ్ చూపియండి.
కుక్కలు వదిలేరు అనుకుంటే పరిగెట్టలేరండి.
Super super.